పరిపాలనలో విప్లవాత్మక సంస్కరణతో పాటుగా వివిధ వర్గాల ప్రజలకు నేరుగా సంక్షేమాన్ని అందజేసిన సంక్షేమ సారథి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావాలని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ స్పష్టం చేశారు. పెదరావూరులో జరిగిన సమావేశంలో పార్టీ నాయకులు, కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. వైసీపీ గ్రామ వార్డు కమిటీల నియామకాల్లో భాగంగా శనివారం రాత్రి రూరల్ మండలం గ్రామం పెదరావూరులో పార్టీ ముఖ్యనేతల కార్యకర్తల సమావేశం జరిగింది. పార్టీ మండల శాఖ అధ్యక్షుడు చెన్నుబోయిన శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన వైసీపీ tenali నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేసే వైసీపీని మరోసారి అధికారంలోకి తీసుకొచ్చేందుకు పార్టీ నాయకులు, కార్యకర్తలు చిత్తశుద్ధితో కృషి చేయాలని తెలిపారు. లబ్ధిదారులకు నేరుగా సంక్షేమం, విప్లవాత్మకమైన సంస్కరణ విధానాలతో దేశవ్యాప్తంగా గుర్తింపును పొందిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిగా చేసుకోవడం అందరి లక్ష్యం కావాలన్నారు. రాబోయే వైసీపీ ప్రభుత్వంలో గ్రామస్థాయి పరిపాలనలో పార్టీ కమిటీలకే నిర్ణయ అధికారం ఉంటుందని తెలిపారు. క్రియాశీలకంగా పనిచేసే కార్యకర్తలకు గ్రామ కమిటీలు, అనుబంధ కమిటీల్లో స్థానం కల్పిస్తామని, ప్రతి గ్రామంలో కమిటీలు పూర్తయ్యాక ఐడీ కార్డులు ఇస్తామని తెలిపారు. అనంతరం ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ చేశారు. tenali జడ్పీటీసీ పిల్లి ఉమా ప్రణతి, నియోజకవర్గ రైతు విభాగ అధ్యక్షుడు కుదరవల్లి శంకర్రావు, ఎంపీటీసీ యేసుదాసు గ్రామంలోని పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్ని కమిటీలు ఏర్పాటు చేసుకుంటే గ్రామంలో అందరూ కూర్చొని, ముఖ్యమైన వాళ్ళందరూ కూర్చొని ఏ కమిటీలో ఎవరు ఉండాలా, ఉదాహరణకి రైతు విభాగం, అలాగే యూత్ విభాగం, లేదు ఎస్సీ విభాగం, లేదు బీసీ విభాగం, లేదు మైనార్టీ విభాగం, అట్లా అన్ని అనుబంధ సంఘాలకి తీసుకుంటే ఈ అనుబంధ సంఘాలు గ్రామ కమిటీ కలిపి పేర్లు ఫోన్ నెంబర్లు తీసుకొని ఈరోజు మనం ఫిల్ చేసినాక వీటిని జగన్మోహన్ రెడ్డి గారికి పంపినాక జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం డాష్ బోర్డులో ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకి, వార్డు అంటే మున్సిపాలిటీలు, గ్రామం అంటే పంచాయతీ. ఉదాహరణకి పెదరావూరు గ్రామానికి సంబంధించి మీరిచ్చిన కమిటీల్ని నేను జగన్మోహన్ రెడ్డి గారికి పంపినాక ఆయన డాష్ బోర్డులో పెట్టుకున్నాక ఒకసారి ఈ పేర్లన్నీ ఆయన దగ్గరికి వెళ్ళినాక వీళ్ళందరికీ IT కార్డ్స్ను కూడా, అంటే గుర్తింపు కార్డులను కూడా ఇవ్వటం జరుగుతుంది. బహుశా సంక్రాంతికి ఇవ్వచ్చు.
వీళ్ళ పరిపాలనలో భాగస్వామ్యం చేయటం, ఇదే బాగా వినండి మీరు. పరిపాలనలో భాగస్వామ్యం చేయటం ఏంటి అంటే, ఈరోజు ఉదాహరణకి మనం గ్రామ కమిటీ వేస్తున్నాం, అనుబంధ విభాగాలు వేస్తున్నాం. ఉదాహరణకు రైతు విభాగం వేసాం. ఎవరైతే గ్రామంలో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళని రైతు విభాగంలో వేయండి, ఆ రోజు పనిచేయాల్సిన పని లేదు. ఈ రైతు విభాగం ప్రెసిడెంటు, ప్రధాన కార్యదర్శి కట్టిమావాళ్ళు ఉంటే రేపొద్దున మన గవర్నమెంట్ వచ్చినాక ఎవరైతే ఈ కమిటీలో ఉన్నారో ఆ కమిటీని ఆర్బీకే సెంటర్కి డైరెక్ట్గా ప్రభుత్వం నుంచే ఈ పేర్లు వస్తాయి. ఈ కమిటీ ద్వారానే గ్రామంలో యూరియా డిస్ట్రిబ్యూషన్ దగ్గర నుంచి రైతు భరోసా డిస్ట్రిబ్యూషన్ వరకు ఈ అనుబంధ విభాగ కమిటీ పనిచేసే విధంగా ఆర్బీకే సెంటర్ వీళ్ళు కలిపి డైరెక్ట్గా పరిపాలనలో భాగస్వామ్యం చేయబోతా ఉన్నారు. అంటే గ్రామ కమిటీని పాలనలో భాగస్వామ్యం చేయటం, ఇది బాగా గుర్తుపెట్టుకోండి మీరు. మనం వాలంటీర్ సిస్టమ్ తీసుకొచ్చింది మనమే. వాలంటీర్లు బాగా పనిచేశారు, పనిచేయలేదని నేను అంటలా. గ్రామానికి సంబంధించి ఒక వంద మందో నూట యాభై మందో ఈ కమిటీల ద్వారా వచ్చినప్పుడు ఈ నూట యాభై మంది రోజు పనిచేయాల్సిన పని లేదు. ఈ నూట యాభై మంది రోజు రోడ్ల మీద ధర్నా కూర్చోవాల్సిన పని లేదు. ఈ ఎందుకు నిర్మాణం చేస్తున్నామంటే రేపు భవిష్యత్తులో పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయటం. మీరు ఇది ఇప్పుడు సరిగ్గా వినకుండా వాలంటీర్ లాగా చేస్తే నేనేం చేయలేను. వాలంటీర్ లాగా చేయమాకండి. ఈ కమిటీలని ఎంతో భవిష్యత్తు ఉంది, మీరే చూస్తారు తర్వాత. ఎందుకంటే మీరు ఒకటి నమ్మాల్సిందే, మీరైనా నేనైనా వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళని ఎవరైనా ఒకటి నమ్మాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్పాడంటే చేసి తీరతాడు, అది అందరికీ తెలుసు. అది తప్పైనా ఒప్పైనా అది అందరికీ తెలుసు. మాట మీద నిలబడే వ్యక్తి. ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉంటే మెడికల్ కాలేజీలో పేదవాడి సీట్లు వస్తాయి, డాక్టర్స్ పేదవాళ్ళు అవుతారు. రెండు, ఎక్కడైతే మెడికల్ కాలేజీ ఉందో అక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది గవర్నమెంట్ది. ఆ హాస్పిటల్లో మెరుగైన వైద్యం దొరికిద్ది. దానికి ఆయన ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఉంది. పేదవాడికి అందుబాటులో వైద్యం వస్తుంది, పేద పిల్లలకి అందుబాటులో వైద్య విద్య వస్తుంది. పదిహేడు మెడికల్ కాలేజీని తీసుకొస్తే ఈరోజు దాన్ని పీపీపీ పద్ధతిలో మేము అమ్ముతామని చెబుతా ఉంటాం. దాని మీద ప్రజల్లో విపరీతమైన యాంటీ ఉంది, మీకు తెలుసు. చూడండి, దాన్ని కూడా మీ అందరు గ్రామంలో ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ సంతకం పెట్టడమే కాకుండా గ్రామంలో ఒకరోజు మాత్రం డోర్ టు డోర్ తిరిగి ఈ మెడికల్ కాలేజీలు ఎవరైతే ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ గ్రామంలో సంతకాలు పెట్టించే కార్యక్రమం కూడా చేయాల్సిందిగా కోరుకుంటూ, దయచేసి మళ్ళీ చెబుతా ఉన్నాను, గ్రామ కమిటీలు, అనుబంధ విభాగ కమిటీలు అందరూ కూర్చొని ఎవరు ఎవరు వీడికొద్దు అనేది మాత్రం దయచేసి అనమాకండి.
మరి ఆరోగ్యానికి విషయానికి వస్తే కూడా సేవలు అందటానికి మరి ఆరోగ్య కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇట్లా అన్ని సంక్షేమం కూడా పెదరావూరికి పెద్ద ఎత్తున చేశాం. అదేవిధంగా మీరు అందరూ కూడా రేపు కలిసికట్టుగా రేపు జరగబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా అన్న శివాన్నను కూడా అత్యధిక మెజార్టీతో నిండు మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలి. మరి మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఇప్పుడు ఈ కార్యక్రమం కూడా కమిటీలు వేయాలి. గ్రామ స్థాయిలో గ్రామంలో గ్రామ కన్వీనర్ని కానీ, పార్టీ సెక్రటరీ, ఉపాధ్యక్షులు, ఇట్లా అందరినీ గ్రామ కమిటీలు, అదేవిధంగా బీసీసీఎల్ కమిటీకి ఒక పది మందిని, ఎస్సీసీఎల్ కమిటీకి ఒక పది మంది మెంబర్స్ని, ఆ యూత్ విభాగం, మహిళా విభాగం, కార్మిక విభాగం, పెదరావూరు పెద్ద విలేజ్ కాబట్టి అన్ని శాఖల నుంచి కూడా ఎక్కువ మంది కమిటీలను తీసుకొని ఈ పార్టీని బలోపేతం చేసే విధంగా ఇంకా కృషి చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వివిధ అనుబంధ కమిటీస్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారానే రేపు మన గవర్నమెంట్ వచ్చినప్పుడు వాళ్ళ ద్వారానే ఏదైనా కానీ పరిపాలన జరిపించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగిందండి. అట్లానే మరొక కార్యక్రమం ఏంటంటే కోటి సంతకాల సేకరణ. మనందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజెస్ తెచ్చారు. ఎందుకంటే పేదలకి ఉచిత వైద్యము మరియు ఉచిత విద్య అంది అందించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో తీసుకొచ్చారు. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే దాన్ని ప్రైవేటైజేషన్ చేయాలి.
శివన్న, మా గ్రామం నుంచి ఒక సమస్య ముందుగా మీకు విన్నవించుకుంటున్నాం. మా కార్యకర్తలందరూ అన్నధికారంలో ఉన్నప్పుడు మాకేం చేయలేదు, మాకు చాలా నిరుత్సాహంగా ఉంది అని ఇందాక డిస్కషన్ చేశారు. ఇతడు మీరు అధికారంలో తప్పకుండా వస్తారు. మా కార్యకర్తలను ఖచ్చితంగా మీరు గుర్తుంచుకొని ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటూ జగనన్ని శివన్ని ఇద్దరిని రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిపి గెలిపిస్తామని మేము గట్టిగా.